Welcome to B N R Properties. Present మనకు కొన్ని తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మనకు థర్టీ ల్యాక్స్ నుండి ఫిఫ్టీ ల్యాక్స్ వరకు కొన్ని అపార్ట్మెంట్ ప్లాట్స్ మీ ముందుకు చూ చూపిస్తానండి. సో మనం ప్రజెంట్ వచ్చేసి సో ఇప్పుడు మనం చూస్తున్న అపార్ట్మెంట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. సో కేవలం నలభై నాలుగు లక్షలు మాత్రమే చెప్తున్నారు. హైవేకు జస్ట్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో చాలా స్పేసెస్గా ఉంటుంది, కబోర్డ్స్తో ఉంటుంది, మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ వచ్చి జస్ట్ టూ డేస్ అవుతుందండి. ఇంకా మేము ఫుల్ వీడియో కూడా పెట్టలేదు, డైరెక్ట్ మేము లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. టోటల్గా థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. మనకు చాలా నీట్గా ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. అలాగే twenty four by seven security, C C camera, lift facility, water facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఇది హాల్లో కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. సో మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా పీవీవీ యూపీవీసీ కబోర్డ్స్ ఇచ్చారండి దీంట్లో. సో మనకు బెడ్రూమ్లు కానీ కిచెన్లు కానీ టోటల్గా యూపీవీసీ తోటి కబోర్డ్స్ చేయించారు. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. సో మనకు ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. పూజా రూమ్ కూడా సపరేట్గా ఇచ్చారండి. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ పక్కన మనకు వాష్ ఏరియా ఇచ్చారు. సో కిచెన్లో కూడా యూపీవీసీ కబోర్డ్స్ ఉన్నాయి.
టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుందండి. బోడుప్పల్ బస్ డిపోకు జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మెయిన్ రోడ్కు జస్ట్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టోటల్గా థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. లెవెన్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి ఇది. సో మనకు ఫార్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారు. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. అలాగే మొబైల్ నెంబర్ కూడా ఉంటుందండి. కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర బోడుప్పల్ మేడిపల్లిలో ఇరవై ఏడు లక్షల నుండి డెబ్బై లక్షల వరకు కొత్త అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అలాగే పాత ఫ్లాట్స్ ఉన్నాయి. హైవేకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉన్నాయండి. సో మంచి డెవలప్ అవుతున్న ప్రైమ్ లొకేషన్స్లో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మీరు మీరు లైక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తెస్తామండి తక్కువ బడ్జెట్లో. సో మనకు నెక్స్ట్ వచ్చేసి సో నెక్స్ట్ వచ్చేసి ఈ హౌస్ అండి. సో ఇది వచ్చేసి మేము కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో కూడా సింగిల్ బెడ్రూమ్ ఇచ్చాము. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు ఈ ఇల్లుకు ఆపోజిట్ కూడా ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నామండి. కేవలం నలభై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నాము. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తాము. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఈ హౌస్ వచ్చేసి నియర్ బై మనకు జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో బస్ స్టాప్ ఉంటుంది. అలాగే schools and colleges, hospitals, shopping malls అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. అలాగే జస్ట్ టెన్ మినిట్స్లో చర్లపల్లి రైల్వే స్టేషన్కు రీచ్ కావచ్చు. అలాగే జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు అండి. సో టోటల్గా ఈ హౌస్ వచ్చేసి యాభై ఎనిమిది గజాలలో కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. సో మీరు ఈ స్టేజ్లో ఇల్లు తీసుకున్నట్టయితే మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసిస్తామండి. మనకు వెల్వేషన్ కానీ, కలర్స్ కానీ, అలాగే మీకు టైల్స్ కానీ, లోపల కిచెన్ టైల్స్ కానీ, గ్రానైట్ కానీ, బాత్రూమ్ టైల్స్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ, సో మీకు నచ్చినట్టు చేసిస్తామండి ఈ స్టేజ్లో మీరు తీసుకుంటే. సో ఎప్పుడైనా మీరు కన్స్ట్రక్షన్ చేస్తున్న ఇల్లు తీసుకుంటే మీకు అడ్వాంటేజెస్ చాలా ఉంటాయండి.
చాలా చేంజెస్ చేసుకోవచ్చు, మన ఇష్టం ఉన్న చేంజెస్ చేసుకోవచ్చు అండి. సెల్ఫ్స్ కానీ అలాగే మనకు టీవీ యూనిట్ కానీ మనకు నచ్చినట్టు సెట్ చేసుకోవచ్చు. సో ఇదండి టోటల్గా. లోన్ కూడా ఇప్పిస్తామండి ఇళ్ళకు. తక్కువ బడ్జెట్లో ఒక చిన్న ఫ్యామిలీకి కోసం ఇల్లు కావాలనుకుంటే ఈ ఇల్లు చాలా బాగుంటుంది. సో మనకు నెక్స్ట్ వచ్చేసి దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తామండి. సో మనకు తొందరలో L B Nagar, Hayath Nagar, B N Reddy, Kuntloor, so అలాగే మనకు మియాపూర్, బాచుపల్లి, ఈసీఐఎల్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి ఈ ఏరియాలో కూడా మీకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మనకు ప్రాపర్టీస్ తీసుకో తీసుకొస్తున్నామండి. మ్యాక్సిమంలో డైరెక్ట్ ఓనర్స్ ఇవ్వడానికి, డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తామండి. సో దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. సో ఇది వచ్చేసి ఈ ఫ్లాట్ వచ్చేసి కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. మనకు ఈ ఫ్లాట్ కూడా ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది, చాలా విశాలంగా ఉంటుంది. ఈ ఫ్లాట్ కూడా మెయిన్ రోడ్కు జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. సో ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది, బోడుప్పల్ మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుందండి. సో ఇది వచ్చేసి టోటల్గా నైన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. సో మనకు బెడ్రూమ్ కానీ హాల్ కానీ కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఇచ్చారండి. సో మనకు దీంట్లో కూడా twenty four by seven security, C C camera, lift facility, car parking అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఈ ఫ్లాట్కు నియర్ బై మనకు just five hundred meter distance రేడియస్లోనే మనకు schools and colleges, hospitals, shopping malls, movie theatres అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. టోటల్గా మంచి డెవలప్ అయిన ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. బేసిక్గా ప్రైమ్ లొకేషన్ అంటే మనకు జస్ట్ హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ డిస్టెన్స్లో సో మనకు అన్ని ఫెసిలిటీస్ ఉండేదాన్ని మనము ప్రైమ్ లొకేషన్ అంటామండి. స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, హాస్పిటల్స్ కానీ అన్నీ ఉండేదాన్ని ప్రైమ్ లొకేషన్ అంటా ప్రైమ్ లొకేషన్ అంటామండి. సో మనకు ఈ ఫ్లాట్ దగ్గర నుండి జస్ట్ సెవెన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. సో జస్ట్ టూ త్రీ మినిట్స్లో బస్ స్టాప్కి రీచ్ కావచ్చు. సో ఇది టోటల్గా నైన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఇది కూడా లెవెన్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చండి. సో ఈ ఈ ఫ్లాట్ డీటెయిల్స్ కూడా మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉంటాయి, మొబైల్ నెంబర్ కూడా ఉంటుందండి, చూడండి, కాల్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి సో ఈ ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి కేవలం పదిహేను లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది టోటల్గా ఇది ముప్పై మూడు గజాల ప్లాట్ అండి. చాలా చిన్న ప్లాట్ అండి. ఒక చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకు ఇది చాలా బాగుంటుందండి. ముప్పై మూడు గజాలలో సో మనం కింద పార్కింగ్ ఇచ్చేసి పైన డూప్లెక్స్ కట్టుకుంటే ఒక చిన్న ఇల్లు చాలా బాగుంటుందండి. సో మనకు ఈ ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి ట్వెల్వ్ ఉంటుందండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఉంటుంది. Twelve by twenty five dimension అండి. టోటల్గా ముప్పై మూడు గజాల ప్లాటు ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో పదిహేను లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి, ఓనర్ దగ్గరలో ఓనర్ దగ్గర ఉన్నది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ హౌస్ అండి. బేసిక్గా ఈ హౌస్ కూడా చాలా అర్జెంట్ ఉందండి. మంచి ప్రైస్కి ఇస్తారు, రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. ఇది టోటల్గా నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు, చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనకు డెబ్బై ఐదు గజాలలో టూ బిహెచ్కే కట్టారండి. బేసిక్గా డబల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ చేయాలంటే మినిమం వంద గజాలు ఉండాలి, కానీ ఇది ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయేటట్టు డెబ్బై ఐదు గజాలలోనే టూ బిహెచ్కే కన్స్ట్రక్షన్ చేసిర్రు. సో అలాగే బైక్ బైక్ పార్కింగ్ ఇచ్చారు. మనకు ఈ ఇంటి ముందు కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. సో కొత్తగా డెవలప్ అవుతున్న కాలనీలో ఉంటుందండి. చుట్టూ కూడా మంచి మంచి ఇల్లు ఉంటాయి, ఇళ్ళ మధ్యలో ఉంటుంది.
two B H K house అండి. మనకు ఇల్లు నియర్ బై కూడా జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. అలాగే బస్ స్టాప్ కూడా దగ్గరలో ఉంటుంది. కేవలం యాభై రెండు లక్షలు చెప్తున్నారండి. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. సో టోటల్గా ఒక చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. సో ఈ ఇంటి దగ్గర నుండి జస్ట్ టెన్ మినిట్స్లో చర్లపల్లి రైల్వే స్టేషన్కు రీచ్ కావచ్చు. అలాగే ఫిఫ్టీన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. సో తొందరలో మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ అనేది ఈక్వల్ టు సికింద్రాబాద్ లాగా అవుతుందండి. బేసిక్గా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ట్రైన్స్ అన్నీ ఇక్కడనే ఆగుతాయండి. ఇక్కడి నుంచే మనం దిగి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఒక టెర్మినల్ చేశారండి దీన్ని. సో అందుకోసం మేము ప్రతిసారి మీకు Cherlapally railway station, Cherlapally railway station అని మీకు ప్రత్యేకంగా మెన్షన్ చేసి చెప్తున్నాను. ఎందుకంటే అది టెర్మినల్ పడుతుంది. జస్ట్ వన్ టూ మంత్స్లో ఓపెనింగ్ కూడా ఉందండి. అది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో బేసిక్గా చర్లపల్లి, చెంగిచెర్ల నియర్ బై రేట్లు అనేవి చాలా హైక్ అవుతున్నాయండి. ఎందుకంటే టెర్మినల్ పడుతుంది కాబట్టి చాలా హైక్ అవుతున్నాయి. సో టోటల్గా ఈ హౌస్ వచ్చేసి డెబ్బై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసారు. యాభై రెండు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఈ బిల్డర్ కూడా చాలా అర్జెంట్ ఉందండి. అందుకోసం రేటు కూడా మంచి ప్రైస్కి ఇస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి సో ఇదండి టోటల్గా. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇరవై మూడు లక్షలకే ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. సో బేసిక్గా యాభై గజాలు, అరవై గజాలు, డెబ్బై గజాల ప్లాట్లు బేసిక్గా క్రాస్ ఉండడం కానీ అలాగే వీధి పోటు ఉండడం కానీ ఉంటాయండి. బేసిక్గా చిన్న బిట్లు అంటే వంద గజాలు, రెండు వందల గజాలు అయితే ఓకే, స్ట్రేట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. కాకపోతే చిన్న ముక్కలు క్రాస్ ఉండడం, వీధి పోటు ఉండడం ఉంటాయండి. లేకపోతే డైమెన్షన్ తక్కువ ఉండడం ఉంటాయి. కానీ ఇది టోటల్గా యాభై గజాల ప్లాట్ అండి. చాలా మంచి డైమెన్షన్ ఉంటుంది. సో దీని డైమెన్షన్ వచ్చేసి దీని డైమెన్షన్ చాలా బాగుంటుందండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి నైన్టీన్ ఉంటుంది, ఫ్రంట్ సైడ్ నైన్టీన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంటుంది. బేసిక్గా చిన్న ముక్కలు ఇలాంటి డైమెన్షన్ దొర డైమెన్షన్తో దొరకడం చాలా కష్టం అండి. సో మనకు టోటల్గా యాభై గజాల ప్లాట్, యాభై గజాల ప్లాట్ అండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు ఈ ప్లాట్ ఆపోజిట్ కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది, ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. బేసిక్గా చిన్న ప్లాట్లకు రోడ్డు తక్కువ ఉండడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఈ ప్లాట్కున్న అడ్వాంటేజెస్ ఏంటంటే రోడ్డు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంది, ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ వచ్చేసి నైన్టీన్ ఉంది, ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఉంది. టోటల్గా యాభై గజాలు, బ్యాక్ సైడ్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంటుంది. సో ఇవండి ఈ ప్లాట్కున్న అడ్వాన్ అడ్వాంటేజెస్. మనకు ప్రైస్ కూడా కేవలం ట్వంటీ త్రీ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు, ట్వంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారండి. సో మనకు ఎగ్జాక్ట్ ఇదండి ప్లాటు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది. సో ఇక్కడ ఉంటుంది. బేసిక్గా ఇల్లు పక్కన ఒక చిన్న యాభై గజాల ప్లాట్ ఉంది. ఈ ఈ ప్లాట్ పక్కన ఈ ప్లాట్ ఉంటుంది. సో ఇది కాలనీ అండి. కాలనీ కూడా చాలా బాగుంటుంది. నియర్ బై లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. చుట్టూ మంచి మంచి ఇల్లులు ఉంటాయి, అలాగే అపార్ట్మెంట్స్ ఉంటాయి. అలాగే జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకు వరంగల్ హైవే ఉంటుంది. అలాగే near by schools and colleges, hospitals, shopping malls, movie theatres అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు అండి ఈ ప్లాట్ దగ్గర నుండి. టోటల్గా ఇట్లా ఉంటుందండి ప్లాటు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో ఇంకెవరైనా వీడియోను లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తామండి. తక్కువ బడ్జెట్లో చాలామంది అడుగుతున్నారు, వారి కోసం మేము ప్రత్యేకంగా ఫోకస్ చేసి తీసుకొస్తున్నామండి. సో ఒక్క వీడియో తీసుకురావడం అంటే not a joke అండి, ఎంతో కష్టపడాల్సి ఉంటుంది, ఎంతో తిరగాల్సి ఉంటుందండి.
సో దయచేసి వీడియో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇదండి టోటల్గా ఈ ప్లాట్ డీటెయిల్స్ వచ్చేసి. ఇది ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. యాభై గజాల ప్లాటు ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఇదండి టోటల్గా. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్, విల్లాస్, అలాగే ready to occupy independent houses, అలాగే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా కానీ మన దగ్గర మంచి మంచి ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఉప్పల్ నుండి ఘట్కేసర్, జోడిమెట్ల, యాదాద్రి వరకు తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము దగ్గరుండి సేల్ చేపిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్ ప్లాట్స్ తీసుకొని సో తొందరలో మీ ముందుకు వస్తామండి. దయచేసి మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చాము. ప్రాపర్టీస్ గురించి లీగల్ విషయం కానీ, అలాగే ప్రాపర్టీ ఎలా చెక్ చేసుకోవాలి, ఎల్ఆర్ఎస్ అంటే ఏంటి, బిఆర్ బీఆర్ఎస్ అంటే ఏంటి, హెచ్ఎండిఏ అంటే ఏంటి, హుడా అంటే ఏంటి, జీపీ అంటే ఏంటి, ఇవన్నిటి గురించి మీకు డిఫరెన్సెస్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ సో మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తామండి. మీరు ఒక ప్రాపర్టీ కొనాలనుకుంటే ఆ ప్రాపర్టీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చెక్ చేసుకోవాలి, పేపర్ చెక్ చేసుకోవాలి, మార్కెట్ రేట్ చెక్ చేసుకోవాలి, అలాగే అక్కడ నడిచే రేట్ చెక్ చేసుకోవాలి. ఇవన్నిటి గురించి మీకు ముందొచ్చే వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో మా ఛానల్లో మీరు వీడియో ఫాలో అయితే మీరు ఏ ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా సో ఈజీగా అమ్మవచ్చండి. మంచి సబ్జెక్ట్ ఉండే విషయం చెప్తాను నేను. సో మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొస్తామండి. దయచేసి మాకు సపోర్ట్ చేయండి, వీడియో లైక్ చేయండి. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Thank you.